కులగణనను రీసర్వే చేయాలని మాజీ మంత్రి Talasani Srinivas Yadav డిమాండ్ చేశారు. పద్మారావు నగర్లోని పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే Talasani Srinivas Yadav కులగణన విషయంలో ఈ విధంగా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వే తప్పుల తడకగా ఉన్నదని, లెక్కలలో స్పష్టత లేదని, ప్రజలలో అనేక అనుమానాలు ఉన్నాయని, రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే కంటే రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో అరవై రెండు లక్షల మంది సంఖ్య తగ్గిందని, ఇది ఎలా సాధ్యమని ఆయన ప్రశ్నించారు.
భాగంగా పద్మారావు నగర్లో మరి పద్మారావు నగర్ పార్క్ కానివ్వండి, అదేవిధంగా వెంకటాపురం, సరే ఇక్కడ ఉన్నటువంటి చాలా డెవలప్మెంట్ ఇంకా మీకు తెలియదు ఏముంది, పదేళ్ల నుంచి ఏం డెవలప్ జరిగిందో దానిలో భాగంగానే మరి డెవలప్మెంట్ కార్యక్రమాలు మరి బ్రహ్మాండంగా ప్రజలు సంతోషంగా ఉండాలనేటువంటి ఆకాంక్షతోని చాలా కార్యక్రమాలు మీకు అందరూ తెలుసు. రోడ్లు కానీ సివరేజ్ కానివ్వండి, రెండోది స్ట్రీట్ వెండర్స్ ఇది ఒక ప్రధానమైనటువంటి ఇష్యూ. ఆల్రెడీ మనం చెప్పినా మళ్ళీ అక్కడక్కడ కొంత ఇబ్బంది పెడుతుర్రు. దానికి మరి ప్రజా ఉద్యమం ఏమన్నా చేయాలనో అర్థమైతే లేదు. ఎందుకంటే పాపం వాళ్లకు పొద్దున్న నుంచి వ్యాపారం చేస్తే రాత్రి వరకు చేస్తే ఏదో రెండు మూడు వందలు దొరికితే ఆ కుటుంబం పోషించుకుంటారు. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. మీరు ఇంకేమన్నా అడుగుతారా?
బీసీ బీసీ కులగణన.
బీసీ కులగణన స్పష్టంగా అసెంబ్లీలో చెప్పినాం, అదంతా తప్పుల తడకగా ఉన్నది. బీసీల సంఖ్యనే మొత్తం తగ్గించేసారు. అది నేనే కాకుండా మేధావులు కానివ్వండి అందరూ కూడా, అంటే దగ్గర దగ్గర అరవై మూడు లక్షల మందిని తగ్గించేసారు. వాళ్ళు ఎక్కడ పోయారు చెప్పే పరిస్థితి లేదు. టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారం మూడు కోట్ల యాభై లక్షల చిల్లర ఉన్నారు అనేది మన జనాభా. రెండోది సంవత్సరానికి గ్రోత్ ఉంటుంది, thirteen point eight percent growth ఉంటుంది. అయితే రెండు వేల పదకొండు తర్వాత కేసీఆర్ గారు సకల జనుల సర్వే చేశారు రెండు వేల పద్నాలుగు. అది చరిత్ర. అది ఒకటే రోజు ఒకటే దినం అందరిది సర్వే చేశారు. బట్ ఆ రోజుల్లో ఏంటంటే రెండు మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు, అంటే మూడు సంవత్సరాలకు పద్దెనిమిది లక్షల మంది పెరిగారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్న నివేదిక ఏదైతే పెట్టిందో దాంట్లో మూడు కోట్ల యాభై నాలుగు లక్షలని పెట్టారు. పదహారు లక్షల మంది పార్టిసిపేట్ చేయలేదని పెట్టారు. అసలు నూటికి యాభై శాతం సర్వే ప్రాపర్గా జరగలే, ఎవరి ఇళ్ళలో కూడా రాలేదనేది ప్రజలందరూ చెప్తారు. ఓకే, మీ దగ్గర ఉన్న నివేదిక పబ్లిక్ డొమైన్లో పెట్టండి, ఎవరున్నారు ఎవరు లేరు అవన్నీ తేలిపోతే ఒకటి. రెండోది రీసర్వే చేయమంటున్నారు. రీసర్వే చేయడం మూలాన కరెక్ట్ క్లియర్ కట్ పిక్చర్స్ వస్తాయి. ఒకటి ఏంటంటే ఇరవై లక్షల ఇరవై ఒక్క లక్ష ఆరు వందల చిల్లర మంది బీసీలు చనిపోయినారు అనే లెక్క చూపిస్తారు. అదేవిధంగా ఎస్సీ జనాభా లక్ష డెబ్బై ఎనిమిది వేల మంది చనిపోయినారని చూపిస్తారు. అదేవిధంగా ముస్లిం జనాభా లక్ష అరవై ఆరు వేల మంది సరే చనిపోయినారు అని చూపిస్తారు. మరి కొత్తగా పుట్టలేదు ఎవరు. ఓసీలేమో ఎనిమిది పర్సెంట్ ఉన్న ఓసీలు రెండు వేల పద్నాలుగు ఆటోమేటిక్ ఇప్పుడు పదిహేను పర్సెంట్ వరకు. అంటే దాంట్లో ఓసీ ముస్లింలు టూ పాయింట్ ఫోర్ ఎయిట్ అంటే పదమూడు పాయింట్ చేంజ్ ఏమో ఓసీలని, ఓసీలలో Muslims two point four eight అని పెరిగిందని చూపిస్తాం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణలో ఎయిట్ పర్సెంట్ అంటే రెండు వేల పద్నాలుగు లెక్కల ప్రకారం ఒకటేసారి ఏడు పర్సెంట్ ఎట్లా పెరుగుతారు? ఓకే, పెరిగింది అనుకుందాం. మరి ఏడు పర్సెంట్ పెరుగుతారు, వాళ్ళే పెరుగుతారా? బీసీలు పెరగరా? ఎస్సీలు పెరగరా? ఎస్టీలు పెరగరా? ముస్లిమ్స్ పెరగరా? అంటే అదర్ కమ్యూనిటీస్ ఏం పెరగరు. కాబట్టి నేను ప్రభుత్వానికి మొన్ననే అసెంబ్లీలో చెప్పిన, మళ్ళీ ఒకసారి రీసర్వే చేయండి, చాలా అనుమానాలు ఉన్నాయి, అందరు ఇబ్బంది పడుతుండ్రు, ఈ లెక్క ప్రాపర్గా లేదని చెప్పి. వాళ్ళు ఏం చెప్తుండ్రు, ముస్లిం జనాభాని బీసీ జనాభాని కలిపి యాభై ఆరు పర్సెంట్ అంట. అసలు ఒరిజినల్గా రెండు వేల పద్నాలుగు లెక్కల ప్రకారం యాభై ఒక్క పర్సెంట్ బీసీలు ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పదకొండేళ్లలో పెరిగితే అరవై పర్సెంట్ రమారమి బీసీలే ఉంటారు ఖాళీ. ఇంకా ముస్లిమ్స్ ఆ టెన్ పర్సెంట్ నుంచి వాళ్ళకు గ్రోత్ ఉంటుంది. ఎస్సీలది సెవెంటీన్ పాయింట్ చేంజ్ చూపిస్తుర్రు, మరి వాళ్ళు కూడా పెరిగినటువంటి దాంట్లో ఉంటారు. అంటే వాళ్ళది కూడా ఇరవై రెండు ఇరవై మూడు పోయే అవకాశం ఉంటుంది. ట్రైబల్ వాళ్ళు గిరిజనులు వాళ్ళు టెన్ పర్సెంట్ చూపిస్తారు, అది కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఓవరాల్ ఏంటంటే అనేకమైనటువంటి అనుమానాలు అందరికీ ఉన్నాయి. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు త్రీ పాయింట్ వన్ పర్సెంట్ చేయలేదంటుంది గవర్నమెంటే, అంటే వాళ్ళు అందుబాటులో లేరనో రకరకాల కారణాలు చెప్పావు. మరి అది ఎట్లా చెల్లుతుంది రేపు కోర్టుల? ఎవరైనా కోర్టుకు పోతే ఎట్లా చెల్లుతుంది? ఒకటి రీఆర్గనైజేషన్ జరిగినప్పుడు, అంటే పార్లమెంటు సీట్ల సంఖ్య పెరిగినప్పుడు, అసెంబ్లీ సీట్ల సంఖ్య పెరిగినప్పుడు, రిజర్వేషన్లు పెరిగినప్పుడు మరి ఈ సంఖ్య ఎట్లా తేలుతుంది? అంటే జనాభా ప్రాతిపదికనైనా కదా జరిగేది. కాబట్టి మా డిమాండ్ అల్లా మీరు రీసర్వే చేయండి.